నమస్తే అన్న. మీ పేరు?
మరదల రాంబాబు, టీ నరసాపురం మండలం, ఎలగపాడు పంచాయతీ.
ఊరన్నా? అన్న, జగన్ గారి పరిపాలన ఈ 5 ఇయర్స్ చూసారు మీరు. జగన్ గారి పరిపాలన చూసారు. అంతకుముందు టీడీపీ పరిపాలన చూసారు. ఎవరి పరిపాలన బావుందని మీకు అనిపిస్తుంది?
మాకైతే జగన్ గారి పరిపాలన బాగుంది.
ఎందుకనన్న?
అందరికీ అన్ని సదుపాయాలు చేస్తున్నారు.
హ్మ్.
ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ప్రతి వాళ్ళకి ఏది ఉంది ఏది లేదు ఏం కావాలి మంచి చెడ్డలు అన్నీ అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
లేచినా లేకలేకపోయినా కొడుకు పెళ్ళం చూసినా చూడకపోయినా ఈయన చూస్తున్నాడు.
హ్మ్.
ఇంకంతకన్నా ఎక్కువ కావాల్సిందేముంది?
అంటే మీ ఊర్లో జగన్ గారి పరిపాలన వల్ల వచ్చిన మంచి పనులేమన్నా చెప్పగలుగుతారా?
మాకు పెన్షన్ అవ్వచ్చు, రేషన్ అవ్వచ్చు, కరెంట్ విషయాలు అవ్వచ్చు, ఇటు తిరిగి రోడ్లు అన్నీ బాగానే ఉంది.
హ్మ్. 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 బానే ఉంది.
లోకల్ లీడర్స్ పరిపాలన బాగోలే, పైన పరిపాలన బాగుంది.
హ్మ్. పైన బావుంది గానీ లోకల్ లీడర్స్ సరిగ్గా లేరు.
లోకల్ లీడర్స్ మెయింటెనెన్స్ బాగోలే.
హ్మ్.
అది మారితే జగన్ గారిని తీసినవాడు చేసిన వాళ్ళు ఎవరు ఎన్ని సంవత్సరాల పరిపాలనలో ఇసమైన నాయకుని ఎవరు చూడలే,
అంతే అంటారు. హ్మ్. ఓన్లీ లోకల్ లీడర్స్ ప్రాబ్లమ్ తప్ప ఆయన పరిపాలనలో లోపాలైతే ఏం లేవు.
ఏం లేవు.
హ్మ్.
ఏం చెప్తాకేముంది? ఎవరినైనా పోనీ అట్టే టీడీపీ వాళ్ళని చూపిమనండి, పోనీ ఈయన పరిపాలనలో ఏం లోపం ఉందో చెప్పమనండి, చేయగలుగుతారేమో చూద్దాం, చూపిస్తారేమో చూద్దాం.
హ్మ్. హ్మ్.
పోనీ
హ్మ్. మరి ఈ లెక్క ప్రకారం ఈసారి ఎన్నికలలో జగన్ గారు గెలిచే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా సీఎం ఆయనే. మళ్ళీ 100 నుంచి 110, 115 సీట్ల లోపల మళ్ళీ సీఎం ఆయనే కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. గెలిచే అవకాశం ఉందంటారు. ఇప్పుడు chandrababu గారు, pawan kalyan గారు ఇద్దరు కలిసారు కదా! దానివల్ల ఎఫెక్ట్ వల్ల ఏమన్నా గెలవకపోవచ్చు.
ముందు టీడీపీ గవర్నమెంట్లో అప్పుడు 5 సంవత్సరాలు చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అప్పుడు 5 సంవత్సరాలు అప్పుడు మేనిఫెస్టో ఏమైంది?
హ్మ్.
అప్పుడు 666 హామీలు ఇచ్చారు.
హ్మ్.
అందులో ఒక హామీ అన్నా చేసాడా?
హ్మ్.
కనీసం వాళ్ళ మేనిఫెస్టో కాగితం ఉందేమో అడగండి ముందు. వాళ్ళని ఎలా గెలుస్తారో అప్పుడు చెప్తాం మేము.
హ్మ్. హ్మ్.
ఎందుకు గెలవాలి, ఎందుకు ఓటు వేయాలి అసలు వాళ్ళకి?
హ్మ్.
వాళ్ళు చేసింది ఏముంది?
హ్మ్.
ఎప్పుడు 4 సంవత్సరాలన్నర మీరు పెళ్లి చేసుకున్నారు, 4 సంవత్సరాలన్నర మీ ఆవిడని వదిలేశారు, పిల్లల్ని ఆవిడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ అనుకుంటా 6 నెలలు ఎలక్షన్ ఉందనంగా వచ్చి 10,000 ఇసిరితే ఎంగిలి మెతుకులకిను వీళ్ళు వారేసే కుక్క బిస్కెట్లకి ఎవడన్నా అమ్ముడు పోతాడా?
హ్మ్.
ఎలక్షన్ వచ్చాకైనా సీసాయను జాకెట్ మొక్క, అంతేనా మీ పరిపాలన?
హ్మ్. అంటే ముందు నుంచే ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు కదా వాళ్ళు.
ఏం చేశారు ముందు నుంచి?
హ్మ్.
లోకేష్ని ఎలా డెవలప్ చేయాలి, కమ్మూరుని ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళ పార్టీ నాయకుల్ని క్యాడర్ని ఎలా డెవలప్ చేయాలో తెలుసుకున్నారు, అంతేనా?
హ్మ్. హుహు.
చేసింది అదేనా?
హ్మ్.
చింతలేని ప్రభాకర్కి ఎంత ఉండేది? జడ్పీటీసీ పోటీ చేసినప్పుడు అంత ఉంది చింతలేని ప్రభాకర్కి.
హ్మ్.
ఇలా ఎక్కడి నుంచి వచ్చింది? వేల కోట్లు ఆస్తి ఏమన్నా దోత్తి పెట్టావు, ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంకా వైసీపీ హయాంలోనే ఎక్కువ దోచుకుంటున్నారు ప్రజలంటున్నారు.
ఒక్కడు చూపిమ్మనొచ్చు కదా.
హ్మ్.
వాళ్ళు ఉన్నారు, పోనీ ఇందులో ఇది తినేశారు మీరు, మీ కార్యకర్తలు తిన్నారు, మీ నాయకుడు తిన్నాడు, మీ ఎమ్మెల్యే తిన్నాడు, ఒక్కడు చూపిమ్మనండి చెప్దాం.
హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళ అక్కర్లా నేను చెప్తే సమాధానం.
హ్మ్. హ్మ్.
అసలు జరగలేదంటారైతే.
చూపిమనాలి కదా, చూపియాలిగా.
హ్మ్. ఇప్పుడు నేరుగా ప్రజల అకౌంట్‌లోకే డబ్బులు పోతున్నాయని జగన్ గారు అంటా ఉంటారు ఎప్పటికి గూడా. నేను మీకోసం ఇన్ని సార్లు బటన్ నొక్కాను. నా కోసం ఒక 2 సార్లు నొక్కలేరా అని అన్నారు.
అవును,
సో, జనాలు నొక్కే పరిస్థితిలో ఉన్నారా?
నొక్కుతారు కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ ఇచ్చారు, నేరుగా జనానికి 10,000 ఇచ్చేసారా వాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికి ఇచ్చారా? అన్ని పార్టీలకు ఇచ్చారా?
హ్మ్.
తెలుగుదేశం జన్మభూమి కమిటీ వాళ్ళ వాళ్ళు టికెట్ ఇచ్చి వాళ్ళ సంతకాలు పెడితేనే ఇచ్చారు, అవునా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమన్నా టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ అని ఏమైనా సూచించారా? నువ్వు నీకు ఇచ్చారు, నాకు ఇచ్చారు. ఒక నీ జడ్పీటీసీ, ఎంపీటీసీలకు కూడా ఇచ్చారు కదా, ఎమ్మెల్యే క్యాండిడేట్లకు కూడా వెళ్తున్నాయి కదా నిధులు.
హ్మ్. హ్మ్.
ఎవరికి ఆపలేదు కదా.
హ్మ్.
ఇంటి బిల్లు ఎవరికైనా ఆపారా? ఆపలేదుగా.
అంటే ఇప్పుడు మీరు అంటున్నారు గదా! <smacks lips> మా సేమ్ పార్టీయా, అదర్ పార్టీస్ అని చూడకుండా ఇస్తున్నారు స్కీమ్స్ అని చెప్పేసి. ఇప్పుడు టీడీపీ హయాంలో ఉన్నప్పుడు ఓన్లీ వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇచ్చారా?
ఓన్లీ వాళ్ళ పార్టీ వాళ్ళకి ఆ జన్మభూమి కమిటీలో నలుగురు ఉంటారు, ఆ నలుగురికే ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు సంతకాలు పెడితేనే మనకు లోన్లు వచ్చాయి.
హ్మ్. ఇప్పుడు జగన్ గారు కక్ష రాజకీయాలు చేసి టీడీపీ పార్టీ వాళ్ళకి అసలు స్కీమ్స్ ఎళ్ళకుండా చేస్తున్నారంటున్నారు. అందులో ఎంతవరకు నిజముంది?
ఆ మాట పంచాయతీలో అవ్వచ్చు, కార్పొరేట్ సంస్థలో, మున్సిపాలిటీలో ఎక్కడైనా సరే, మేము టీడీపీ మాకు ఈ నిధులు రాలేదని ఎవరితోనా చెప్పిస్తారేమో వాళ్ళ నాయకులకైనా వాళ్ళు కానీ చెప్పిస్తే మేము వాళ్ళకి వాళ్ళు ఏదంటే దానికి సమాధానం చెప్పే దానికి సిద్ధంగా ఉన్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ నెంబర్లతో సహా వాళ్ళ పంచాయతీ నెంబర్లకు కూడా మేము ఆపామని ఎక్కడన్నా చూపిస్తే మా వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చూపించగలిగితే దానికి మేము సమాధానం చెప్తాం.
అంటే హ్మ్. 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 హ్మ్.
లేదు వాళ్ళు ఆపారని మేము చూపిస్తాం, మాకు సమాధానం చెప్తారేమో అడగండి.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు అంతకుముందు ఎన్నికల్లో ఇప్పుడు chandrababu నాయుడు గారిని చూసారు. అంటే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత. ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూస్తున్నారు. ఇద్దరి మధ్యలో వ్యత్యాసం ఉందంటే ఏం చెప్తారు మీరు?
ఉంది,
ఏం వ్యత్యాసం ఉందండి?
వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళే తెలుగుదేశం లీడర్స్, వాళ్ళకి అమ్మోరే తెల్ల సొక్క వేసుకోవాలి. మనం ఎప్పుడు వాళ్ళ చెప్పుల కింద నలిగిపోయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
తెల్ల సొక్క వేసుకోకూడదు, వాళ్ళతో పాటు మనం భోంచేయకూడదు.
అలా నిజంగానే ఉందంటారా? హ్మ్.
లేదా ఫస్ట్ ఇప్పుడు ఎక్కడి దాకా ఎందుకు బళ్ళు ఉన్నాయి.
హ్మ్.
chandrababu అన్ని సంవత్సరాలు పరిపాలించాడు, నేను 14 అదే 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్తాడు.
హ్మ్.
ఎప్పుడైనా గవర్నమెంట్ స్కూల్ని ఏ స్కూల్నన్నా డెవలప్ చేశాడా?
హ్మ్.
నారాయణ ఏలన్నీ వీటిని పైకి తీసుకొచ్చాడు తప్ప గవర్నమెంట్ స్కూల్ ఎక్కడన్నా డెవలప్ అయిందా?
హ్మ్.
ప్రైవేట్ స్కూల్ ఎక్కడన్నా డెవలప్ అయినాయా? హాస్పిటల్స్ ఎప్పుడన్నా గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉన్నాయి ఎప్పుడన్నా?
హ్మ్.
ఇప్పుడున్న హాస్పిటల్ ఉన్నట్టు వాళ్ళ మట్టుకే చూసుకున్నారు. ఇతర దేశాల్లో తెలుగుదేశం గవర్నమెంట్లో ఇతర దేశాల్లో చదువుకున్నది ఎవరు? జాబులు వచ్చింది ఎవరికి?
హ్మ్.
సీట్లు వచ్చింది ఎవరికి? ఏ క్యాస్ట్కి వచ్చినాయి చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు అలాగని ఉందా? అందరూ చదువుకుంటున్నారుగా, అవునా?
అంటే ఇప్పుడు కుల రాజకీయాలు చేసే జగన్ గారా? chandrababu నాయుడు గారా?
chandrababu నాయుడు
హ్మ్. అలా ఎలా చెప్పగలుగుతారండి?
వాళ్ళు కమ్మూరే ఉంటారు, ఎక్కడున్నా వాళ్ళు మట్టుకే చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వేరే వాడిని ఎవరిని పైకి రానిచ్చారు?
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు కొన్ని సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ ఉన్న క్యాండిడేటు.
బీసీని కానీ ఎస్టీని కానీ
ఆయనొస్తే డెవలప్‌మెంట్ బాగా జరుగుద్ది.
వాళ్ళ క్యాస్ట్ని డెవలప్ చేసుకుంటానికే ఆయన డెవలప్మెంట్, అంతే తప్ప రాష్ట్రం ఏం డెవలప్ చేశారు?
రాష్ట్రం డెవలప్ అయిద్ది అని అంటారు. pawan kalyan గారు అంటున్నారు గదా!
ఆయనకి బ్యాగ్ ఇస్తే నేను బ్యాగ్ ఇస్తే నా వెనకాల తిరుగుతాడు, నేను నాయకుని ఇప్పుడు నా వెనకాల తిరుగుతాడు.
హ్మ్. హ్మ్.
నీవు బ్యాగ్ ఇస్తే నీ వెనకాల తిరుగుతాడు.
హ్మ్.
నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్తాడు, ఆయన దగ్గర ఒక సేపు చేయి కొడతాడు, ఆయన ఓ బ్యాగ్ తెచ్చుకుంటాడు.
హ్మ్.
ఇక్కడికి వస్తాడు, ఇక్కడ ఓ బ్యాగ్ తెచ్చుకుంటాడు. రేపు పొద్దున్న జగన్ గారు అయితే జగన్ గారు నాయకుడు అంటాడు.
అంటే నేను సినిమాలో ఒక సినిమా అయితే కోట్లొస్తాయి, నాకెందుకు ఈ ప్యాకేజ్ అంటాడు కదా!
మరి అందుకే అసమంటప్పుడు డైరెక్ట్గా నువ్వే ఒక్క సినిమా తీస్తే కోట్లు వస్తాయి, ఒక సినిమా తీయి, నువ్వే సీఎం పోటీ చేయి. నువ్వు సీఎం క్యాండిడేట్ పోటీ చేయలేవు. 24 కనీసం ఒక జిల్లాకి క్యాండిడేట్ని పెట్టుకుని పోటీ చేస్తావు నువ్వు, చెయ్యు.
హ్మ్. హ్మ్.
నీ వెనకాల తోట చంద్రశేఖర్ ఎంత పెట్టుబడి పెట్టాడు నీకు?
హ్మ్.
నువ్వు ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు నిన్ను నమ్మి తోట చంద్రశేఖర్ ఎంపీ పోటీ చేసి ఎంత పెట్టుబడి పెట్టాడు, ఆడు గుర్తున్నాడా నీకు? నీ ఆవులను మర్చిపోయినట్టు మర్చిపోయావు వాళ్ళని.
హ్మ్.
నీ పార్టీ ఎలా బతికిద్ది? నీ ఎమ్మెల్యేలు ఉన్నారా? నీ సీఎం, నువ్వు సీఎం అని క్యాండిడేట్ చెప్పగలుగుతావా? ఇంకెందుకు నీకు?
ఈ ఒక్కసారికి జగన్ గారి పరిపాలన బావాలంటే ఖచ్చితంగా మేమిద్దరం కలవాల్సిందే. ఇక్కడ రాక్షస పరిపాలన జరుగుతుందని ఆయన బహిరంగంగానే చాలా సార్లు అన్నారు.
అది ఒక వెనకాల మురుగుతమే తప్ప ఎదరికొచ్చి మాట్లాడే సీన్ లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు chandrababu ఉన్నాడు, జగన్ గారు నిజంగానే దోషేస్తున్నాడు, రైటే, బట్టలు నొక్కుతున్నాడు, దోషేస్తున్నాడు అని చెప్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనతో పాటుగా ఆయన నిధులు మొత్తం నేను చేస్తాను నువ్వెలా చెప్పగలుగుతున్నావు?
హ్మ్.
నేను చేసేది మంచిదనే కదా నువ్వు చెప్పింది. ఇప్పుడు సర్టిఫికేట్ నువ్వే ఇచ్చావు కదా జగన్ గారు మంచోడని.
హ్మ్. హ్మ్.
ఆయన చేసే పథకాలన్నీ నేను ఇస్తానని చెప్తున్నావు కదా. ఇప్పుడు కొత్తగా నేనేం చేస్తానని చెప్పావు పోనీ?
హ్మ్. హ్మ్.
జగన్ గారు ఇవన్నీ చెప్పాడు, మేనిఫెస్టోలో పెట్టి మొత్తం చెప్పాడు, చేశాడు. నాకు మళ్ళీ అవకాశం ఉంటే మీకు నేను మంచి చేశానని ఉంటే కనుక నాకు ఓటేం లేకపోతే వేయొద్దని ఆయన చెప్తున్నాడు. నువ్వు ఆ మాట చెప్పగలుగుతావా?
హ్మ్. అంటే ఇప్పుడు స్కీమ్స్ ఇస్తే తప్ప స్కీమ్స్ ఒకటే ఉంటాయి అభివృద్ధి. ఇంకా అభివృద్ధి అనేది రాష్ట్రాన్ని డెవలప్ చేయాల్సిన పని లేదా అని చెప్పేసి అంటున్నారు.
రాష్ట్రాన్ని
డెవలప్ చేయాల్సిన అవసరం లేదా? ఓన్లీ స్కీమ్స్ ఇస్తే సరిపోయిద్దా? మనకు క్యాపిటల్‌ని డెవలప్ చేయాల్సిన పని లేదా? అమరావతి ఎక్కడ పోయింది? ఇది ఎక్కడ పోయింది? నువ్వన్న 3 రాజధానులు ఎక్కడ పోయినాయి? ఎక్కడ డెవలప్ అయితుందని అంటున్నారు.
మనం ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుద్ది?
సంవత్సరం.
సామాన్యులు ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుద్ది? నువ్వు కరోనా కాలంలో నీ టైంలో కొన్ని కోట్లు అప్పు చేసి ఎక్కడికక్కడ కరెంట్ వాళ్ళ దగ్గర కానీ కోట్లు అప్పులు చేసావు.
హ్మ్.
అలాగే డిప్పు సబ్సిడీ కంపెనీ వాళ్ళ దగ్గర, కరెంట్ వాళ్ళ దగ్గర ఎన్ని కోట్లు అప్పులు చేసావు.
హ్మ్.
నువ్వు దిగిపోయేటప్పుడు ఎంత అప్పు చెప్పిల్లో, కరోనా టైంలో ఎంత బొక్క, ఇవన్నీ ఎవడు చేశాడు?
హ్మ్. హ్మ్.
ఈ కరోనా ఢీకొట్టి ఇంత ఇంత ఘోరం ఉన్న టైంలో కూడా ఇలా డెవలప్ చేసుకుంటా ఎవడికి అన్న దాంట్లో ఇంత కూడా తప్పుకోకుండా ప్రతిదీ అమలు చేసుకుంటా వచ్చాడు అంటే ఓ లెక్కలో మగోడే.
హ్మ్. హ్మ్.
నీకు మళ్ళీ దోసుకోలే.
హ్మ్.
2 ఎకరాల రైతు నువ్వు. మాంగారికి ఎన్ని పోటు పొడిచావు, బామ్మరుదులకు పొడిచావు, తోడలుడికి పొడిచావు, అందరికి పొడిచావు, ఎమ్మెల్యేలు అందరినీ గిప్లో పెట్టుకున్నావు, పొడిచావు, సీఎం అయ్యావు.
హ్మ్.
అలాగే నీ కొడుకుని చేద్దాం అనుకున్నావు, నీ కొడుకు నీకన్నా పప్పు. ఏం చేస్తావు, ఏమన్నా చేస్తావు నువ్వు?
ఇప్పుడు లోకేష్ గారిని పప్పు పప్పు అని ఇప్పుడు ఆయన నిప్పులాగా తయారయ్యాడని చెప్పేసి అంటున్నారు కదా!
అంటే అంటే నాకు అర్థం కావట్లా, పప్పు నొప్పి ఎలాగైపోద్ది అంటే?
హ్మ్. హ్మ్.
అరే బ్లడ్ మారిందా, లేకపోతే మనిషి ఏమన్నా చచ్చిపోయి మళ్ళీ పుట్టాడా?
ఇప్పుడు
సిగరెట్ అగ్గిపుల్ల గీసాం, సిగరెట్ అంటించాం, కాలిపోద్ది నువ్వు తాగినా తాగకపోయినా.
హ్మ్.
అలాగే పప్పు పప్పు అయ్యిద్ది తప్ప తుప్పు అయిపోయి నొప్పి ఎలాగోయిద్ది?
ఇప్పుడు ఆయన అనేదేందంటే chandrababu నాయుడు దాకా అక్కర్లేదు, నేనొక్కడిని చాలు ఓడించడానికి అని చెప్పేసి అంటున్నారు జగన్ గారిని.
ఎవరు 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 ఓడించేది?
లోకేష్ గారు.
లోకేష్ గారు.
హ్మ్.
chandrababu గారు అక్కడ చాలన్నప్పుడు, chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఢిల్లీ ఎందుకు వెళ్ళావు నువ్వు? ఎక్కడ ఉండేది ఏం చేసుకోకుండా, ఇక్కడ ఏం మాట్లాడుకోకుండా ఢిల్లీలో దాక్కుని వచ్చేందుకు?
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో ఏం పని నీకు? నువ్వు ఆంధ్ర ఎక్కడా?
హ్మ్.
నువ్వు ఢిల్లీ ఎందుకు వెళ్ళావు? ఏసీ రూమ్లో పప్పుంటకి వెళ్ళావా? పారనమ్మాయిలతో పులితోకి వెళ్ళావా?
సో, మొత్తానికైతే ఇక్కడ జగన్ గారు మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా ఇక్కడ?
కంపల్సరీ గెలుస్తాడు,
హ్మ్.
అందులో రాజ్యం తేడా లేదు,
తేడా పక్కా గెలుస్తారంటారు.
పక్కా గెలుస్తాడు.